అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మీకు లడ్డు చేసి చూపిస్తానండి. మోతీచూరు లడ్డు అనుకుంటున్నారా? కాదండి, దానికన్నా రెట్టింపు రుచితో ఉంటుంది ఈ లడ్డు. మనం సింపుల్గా కూడా చేసుకోవచ్చు. చూడండి, దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. మన ఇంటికి సడన్గా చుట్టాలు ఎవరన్నా వచ్చినా ఒక 15 నిమిషాల్లో రెడీ చేసే, చిన్నపిల్లలు కూడా ఎంతో సులువుగా చేయగలిగే sweet అండి ఇది. ఈ sweet ఎలా చేయాలో పక్కా కొలతలతో మీకు చేసి చూపిస్తాను. ఈ sweet ఇప్పుడు ఎందుకు రెడీ చేస్తున్నానంటే, రామాలయంలో శ్రీరాముడికి సీతమ్మ వారికి ఈ రాత్రి పుష్పయాగం కదండి, అందుకని ఈ sweet ప్రసాదంగా పెట్టడానికి తీసుకెళ్తున్నాను. ప్రసాదంగా పెట్టిన తర్వాత అక్కడ పేరెంటాళ్ళందరికీ పంచిపెట్టేస్తానండి. Sweet ఎలా చేయాలో పక్కా కొలతలతో చేసి చూపిస్తానండి, చూసి ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకోవాలి. ఈ మూకుట్లో నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నేను ఫ్రిడ్జ్లోంచి తీసి డైరెక్ట్గా వేయటం వల్ల గడ్డలా కట్టేసింది. చూడండి, నెయ్యి కరిగిన తర్వాత పావు కేజీ ఉంటుందండి. నేను గ్లాస్ కొలతతో తీసుకున్నాను, మీకు గ్లాస్ కొలతతోటే చెప్తాను. గోధుమ నూక అండి, బన్సీ రవ్వ అంటారు కదా, ఆ నూక. ఈ నూకని నేతిలో కమ్మట వాసన వచ్చే వరకు మంట సిమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలి. తొందరగా వేగిపోదండి, మంట అయితే ఎక్కువ పెట్టొద్దు, నిదానంగానే వేయించుకోవాలి. మంచి వాసన వస్తుందండి, నేతిలో వేయించుకుంటున్నాం కదా, అలా వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, మనకి వేగిందని ఎలా తెలుస్తుంది అంటే ఆ నూకపై తెల్ల తెల్లగా వస్తుంది. అలా వచ్చినప్పుడే మనకి నూక వేగిందని తెలుస్తుంది, మంచి వాసన కూడా వస్తుందండి. ఈ వేగిన నూకని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే మూకిట్లో ఏ గ్లాసుతో నూక పోసుకున్నామో అదే గ్లాసుతో 3 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. 2, 3 గ్లాసులు నీళ్లు పోసాం కదండి. ఈ నీటిలో కొంచెం ఆరెంజ్ కలర్ వేసుకోవాలి, మంచి కలర్ఫుల్గా కనిపిస్తాయండి లడ్డూలు. కంపల్సరిగా కలర్ వేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాలు ఈ నీటిని మరిగించుకోవాలి. చూడండి, నీళ్లు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు 2 స్పూన్లు యాలక్కాయల పొడి వేసుకుని మనం వేయించి పెట్టుకున్నాం కదండి, ఆ రవ్వని ఈ ఎసరులో వేసేసుకోవాలి. ఇలా బాగా మరిగేటప్పుడు రవ్వ వేయగానే కలపనవసరం లేదండి, అంటే వేయించిన రవ్వే కదా, మనకి ఉండగట్టదు. అందులోని గోధుమ నూక కదండి, అస్సలు ఉండగట్టదు. చూడండి, ఈసారి మనం ఒక గరిటెతోటి బాగా కలిపేసుకుని ఈ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు ఈ నూకని ఉడికించుకోవాలి. చూడండి, నీళ్లు సగానికి ఇంకిపోయాయి కదా, ఈ నీళ్ళతో బాగా ఉడకాలండి ఈ నూక. 3 గ్లాసులు సరిపోతుంది ఒక గ్లాసు నూకకి. చూసారా, నీళ్ళన్నీ ఇంకే కదా. ఈసారి మంటను సిమ్లో పెట్టుకుని మనం దీనిపై మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు మగ్గించుకోవాలండి. మంట మాత్రం సిమ్లోనే ఉండాలి. చూడండి ఎలా మగ్గిందో చూద్దాం. చూసారా అండి, నీళ్ళన్నీ అయిపోయి నూకంతా ఎంత బాగా మగ్గిందో చూసారా, పువ్వులాగా. గ్లాస్ నూకకి 3 గ్లాసులు నీళ్లు పోసినప్పుడే అండి ఇంత కరెక్ట్గా మగ్గుతుంది. చూసారా అండి, బాగా మగ్గింది కదా. ఇప్పుడు మనకి నూక ఉడికిందో లేదో ఎలా తెలుస్తుంది అంటే కొంచెం తీసి రవ్వను నలిపామంటే ఎక్కడ పలుకు లేకుండా ఉండాలండి. పలుకు లేకపోతే మగ్గిపోయినట్టే లెక్క. ఇలా మగ్గిన నూకలో గ్లాసున్నర పంచదార వేసుకోవాలి. చూడండి, మనం గ్లాస్ నూక తీసుకున్నాం కదా, గ్లాసున్నర పంచదార కరెక్ట్గా తీపి సరిపోతుంది. మీరు కొంచెం తక్కువ తినేవాళ్ళు అయితే గ్లాసు పావు వేసుకోండి, కానీ కరెక్ట్గా వేసుకోవాలంటే గ్లాసున్నర పంచదార పడుతుందండి. గ్లాసు నూకనే మనకి ఎక్కువ అవుతుంది గోధుమ నూక. చూడండి, ఇప్పుడు బాగా కలిపేసుకున్న తర్వాత పంచదారని మంట సిమ్లోని పెట్టుకుని ఉడికించుకోవాలి. పంచదార మళ్ళీ కరిగి కొంచెం పలచగా రెడీ అవుతుందండి. అది కొంచెం పట్టు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూను యాలక్కాయల పొడి, ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత రుచిగా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వారం రోజులు నిల్వ కూడా ఉంటాయి లడ్డూలు. నెయ్యి వేసుకునే కొలిది రుచి పెరుగుతుంది. నెయ్యి అయితే ఎక్కువ వేసుకోవాలండి ఈ స్వీట్కి. మోతీచూరి లడ్డు కన్నా డబల్ రుచిగా ఉంటుందండి. మనం సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఆ లడ్డు చేయటం కొంచెం కష్టం. నెయ్యి అయితే ఎక్కువే పడుతుంది. మళ్ళీ మూత పెట్టేసుకుని కొంతసేపు మగ్గించుకోవాలి. పంచదార కరిగి పట్టులాగా రెడీ అవుతుందండి, జిగురు జిగురుగాని. అందుకని మూత పెట్టేసి కొంతసేపు పంచదారను కరగనివ్వాలి. చూసారా పంచదార అంతా ఎలా కరుగుతుందో నేతితో పాటుని. ఇలా కరిగిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, పంచదార అంతా కరిగిపోయి మళ్ళీ దగ్గర పడ్డది కదా నూక. మనకి పంచదార కరిగింది అని ఎలా తెలుస్తుందంటే చూడండి, గరిటె తిప్పుకుని చేతితో ఇలా అనుకున్నామంటే జిగురు జిగురుగా తగులుతుందండి. అలా తగిలిందంటే మనకి పంచదార పట్టు వచ్చేసినట్టే లెక్క. చల్లారిందంటే గట్టిపడిపోతుందండి. పుచ్చగింజలండి గుప్పుడు, ఒక గుప్పుడు జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వేయించిన అవసరం లేదండి, డైరెక్ట్గా ఈ పచ్చివే వేసేసుకోవచ్చు. చూడండి, ఈ 2 పప్పులు వేసేసి బాగా కలిపేసుకోవాలండి. మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎంత వేసినా పర్వాలేదండి, మీకు ఉంటే ఎక్కువ వేసుకోండి. నాకైతే ఒక చిన్న గ్లాసు నెయ్యి గిద్ద గ్లాసుతో పడ్డది. చూడండి, ఇప్పుడు ఈ మూడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను మీకు, నెయ్యి ఎక్కువ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, రెడీ అయిపోయింది కదా. ఈసారి అన్నీ కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుని కొంతసేపు బాగా చల్లారనివ్వాలి. మనం చేతితో పట్టుకుని ఉండలు చుట్టుకునేలా ఉండాలండి. చూడండి, ఇప్పుడు బాగా చల్లారిపోయింది. చేతికి కొంచెం నెయ్యి రాసుకుని మనకు నచ్చిన సైజులో ఉండలు చుట్టుకోవాలి. నేనైతే కొంచెం చిన్నయ్యే చుడుతున్నానండి. పేరెంట్ వాళ్ళందరికీ పంచిపెట్టుకోవడానికి నేను ప్రసాదంగా పట్టుకెళ్తున్నాను కదా, అందుకని కొంచెం చిన్న సైజే చుడుతున్నాను. చూసారా? చూడండి, అన్నీ ఒకేలా వచ్చేలా కొంచెం కొంచెం తీసుకుని ఉండలు చుట్టుకోవాలి. ఎంత బాగున్నాయో లడ్డూలు. మీరు చుట్టే లడ్డూలన్నీ సమానంగా ఒకేలా రావాలంటే ఒక గుంటగరిటె తీసుకుని మీరు ఏ సైజులో తీసుకుందాం అనుకున్నారో ఆ సైజులో గుంటగరిటె తీసుకుని ఆ గరిటెతో తీసుకుని లడ్డూలు చుట్టుకున్నారంటే అన్నీ సమానంగా వస్తాయండి. నేను చెప్పినట్టుగానే మీరు ట్రై చేయండి, ఒకేలా వస్తాయి.
మన ఇంట్లో తినేసివి అయితే ఎలా వచ్చినా పర్వాలేదండి, ఒకటి చిన్నదే ఒకటి పెద్దదనే. బయటికి గుడి దగ్గరికి ప్రసాదంగా పట్టుకెళ్తున్నామంటే అన్నీ సమానంగా ఉండాలి. అందుకే ఈ గరిటెతో తీసుకుని రెడీ చేసుకున్నామంటే అన్నీ ఒకే సైజులో కరెక్ట్గా వస్తాయండి. చూసారా అండి, రాముడు ప్రసాదం రెడీ అయిపోయిందండి. చూసారా, లడ్డూలు అన్నీ రెడీ అయిపోయాయి. అన్నీ ఒకే సైజులో వచ్చాయి కదండి. చూడడానికి ఎంత బాగున్నాయండి. మనం సొంతంగా చేసామంటే ఎవరో నమ్మరు, షాపులో కొన్నట్టే ఉన్నాయి కదా. తప్పకుండా నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ప్రసాదంగా కూడా మనకు బాగుంటుంది. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు కూడా మనం మన చేతులతో మనమే రెడీ చేసుకోవచ్చండి. ప్లేట్ నిండా లడ్డూలు రెడీ అయ్యాయి కదండి. ఈ మిగిలింది మా ఇంట్లో తినేస్తారు. లడ్డూలా చుట్టుకోని అవసరం లేదండి. మనం చిన్న బౌల్లోని వేసేసుకుని ప్లేట్లో వేసేసుకుని తినేస్తే స్పూన్ వేసుకుని తినేయచ్చు. చూసారండి, లడ్డూలన్నీ రెడీ అయిపోయాయి కదా. దేవుడి ప్రసాదం నైట్కి తీసుకెళ్తానండి ప్రసాదాన్ని. దేవుడికి నివేదన ఇచ్చేసిన తర్వాత పేరెంట్ వాళ్ళందరికీ నా వంతు స్వీట్గా నేను అక్కడ పంచిపెట్టేస్తానండి. ఒక లడ్డు విరిపి చూపిస్తాను మీకు ఎలా వచ్చిందో చూద్దరియానికి. చూడండి, ఇలా విరిపామంటే విరిగిపోతుందండి. కొంచెం బాగా ఆరిందంటే కొంచెం గట్టిగా రెడీ అవుతుంది. చూసారా ఎంత జ్యూసీగా ఉందో, అచ్చి షాప్లో కొన్నట్టే ఉంటాయండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. నేతితో రెడీ చేసేమో కమ్మ కమ్మగా ఉంటుందండి. ఈ రెడీ అయిన స్వీట్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే వారం రోజులు నిలవ ఉంటాయి. చాలా రుచిగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రాత్రికి మా రామాలయంలో శ్రీరాముడి సీతమ్మవారి శ్రీ పుష్పయాగం ఎలా జరుపుకుంటామో సరదాగా చూడండి. ఆ క్లిప్ కూడా కలుపుతాను ఈ వీడియోకి. ఇప్పుడైతే నైట్ 8 అయిందండి. పీటల మీద కూర్చున్న వాళ్ళు ఇంటికి వచ్చాం. పీటల మీద కూర్చుని పెళ్లి జరిపించిన వాళ్ళే ఈ కార్యక్రమం కూడా ఆ దంపతులే జరిపించాలండి. నా ఫ్రెండ్ కోడలే అండి పీటల మీద కూర్చున్న ఆవిడ. వాళ్ళ ఇంటికి వచ్చాం. పేరెంట్ వాళ్ళు అందరూ కలిసి గుడి దగ్గరికి బయలుదేరామండి.
మీకు పెట్టానా? నాకు ఎదిగండి మళ్ళీ నాటండి ఇలాగా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మొత్తం అన్ని
పెట్టండి, నేను తెచ్చింది పెట్టండి, పర్లేదు.
రెండేసి పెట్టమని తాంబూలం పెట్టు. తీసి మొత్తం అయిపోయాక పాలు కూడా పుట్టించు. అదే కాకుండా చూపెట్టేసి తోపమా ఇగో ఈ అన్నిటి మీద ఇలా నివేదన చేసి
ముందు అలా బయట పను ఒక్కడికి బయటకు వేసేసి
బయటకు వెళ్ళకూడదు మర్చిపోయినా మళ్ళీ ఆపేద్దాం. అలాగే
మన దగ్గర నెట్ వస్తుంది.
నెట్ కనెక్ట్ అవుతుందా?
రాలేదు. నేను ఇక్కడ బయటకు వచ్చేసా కదా, మీ ఇద్దరు బయటకు వచ్చామని.
పట్టుకోమా, నువ్వు చెయ్యి కిందట్టుకో. మీరే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇక్కడ.
సీతమ్మ తల్లి రాముల వారును.
నా తండ్రి శ్రీరామచంద్ర మల్లిలో జాజులో నీకు వేసేరు ఉయ్యాల, అట్నుంచి ఊపితే ఉయ్యాలో చంద్రుడు మోతలే ఉయ్యాల, వీటి ఊపితే ఉయ్యాలో ఇంద్రులు మోతలే ఉయ్యాల, ఊపు వారెవరో ఉయ్యాలో ఊగి వారెవరో ఉయ్యాల, ఊపిది సీత ఊపి వర రాములు వారు ఉయ్యాలో, ఊపిది ఊగిది సీతాదేవి ఉయ్యాల, ఊపి వారెవరో ఉయ్యాలో ఊగి వారెవరో ఉయ్యాల, ఊపిది రాముడు ఉయ్యాలో, ఊపిది సీతాదేవి ఉయ్యాల, ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాల.
నేను చేసిందే ఇప్పుడు. హడావుడంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత కమిటీ వాళ్ళు ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి ఈ తీ బూందీయే రెడీ చేస్తారండి ప్రసాదంగా పంచిపెట్టడానికి పేరెంట్ వాళ్ళకి, వచ్చిన వాళ్ళందరికీ. గుప్పుడు గుప్పుడు వచ్చిన పేరెంట్ వాళ్ళందరికీ, భక్తులందరికీ పంచిపెట్టేస్తారండి ప్రసాదంగానే. చూసారా ఎలా పంచిపెట్టేస్తున్నారో. ఇలా పంచిపెట్టేసిన తర్వాత అండి ఎవరు తెచ్చుకున్న స్వీట్లు వాళ్ళు ఒకరికొకరు పంచుకుంటాం. చూడండి నా లడ్డూలన్నీ అందరికీ పంచేసాను. వాళ్ళందరూ నాకు ఎన్ని రకాల స్వీట్లు పెట్టారో చూడండి నా పళ్ళులోని. ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటామండి ఎవరు తెచ్చిన స్వీట్లు వాళ్ళు. చూసారా ఎన్ని రకాల స్వీట్లు, ఎన్ని రకాల బిస్కెట్లు, ఎన్ని రకాల చాక్లెట్లు వచ్చాయి నాకు. ఇంకా నేను వీడియో తీసి పనిలో ఉండిపోయానండి. అందరూ నాకు పెట్టడానికి అవ్వలేదు, నేను అందరి దగ్గరికి వెళ్ళడానికి అవ్వలేదు. నా లడ్డూలు ఎన్ని ఉన్నాయో అంతమందికి ఇచ్చేసానండి. మీకు మధ్యలో కనిపించి చిలక ఎవరు ఇచ్చారనుకుంటున్నారో, పీటల మీద కూర్చున్న దంపతులు ఇచ్చారండి. చూసారా అండి మా ఊరి శ్రీరాముడి హడావిడి ఎలా జరిగిందో. మీ అందరికీ నచ్చిందా అండి ఈ వీడియో? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.